రోజుకి మూడు నాలుగు లీటర్ల నీళ్లు ఎందుకు తాగాలి అనే దాని మీద మాట్లాడుకుందాం. బై the way, hi, నేను మీ doctor Ravi Kumar, CellHealth clinic నుంచి. మన శరీరం మూడొంతులు నీటితో నిండి ఉంది. ప్రపంచమే మూడొంతులు నీటితో నిండి ఉంది కదా. మన డిఎన్ఏ సిగ్నలింగ్ వ్యవస్థని శాసించే బ్రెయిన్ తొంభై రెండు శాతం నీటితో నిండి ఉంది. లంగ్స్ లో డెబ్బై రెండు శాతం నీళ్లు ఉన్నాయి. లివర్ లో కూడా, కిడ్నీలో కూడా, ఒక అవయవం కాదు అన్ని అవయవాల్లో మూడొంతులు నీళ్లే ఉన్నాయి. చివరికి మన బోన్స్ లో కూడా ఇరవై ఐదు శాతం నీరు నిండి కదండి. ప్రతిరోజు మనం కంటితో చూడటానికి శరీరం ఒక లీటర్ నీళ్లు ఖర్చు పెడుతుంది. మీరు శ్వాస తీసుకోవడానికి, శ్వాస వదలటానికి కూడా రోజుకి లీటర్ నీళ్లు ఖర్చు పెడుతుంది. మీ నోటిలో సెలైవా ఉమ్ము చేరటానికి కనీసం లీటర్ నీళ్లు ఖర్చు పెడుతుంది రోజు శరీరం. మీ ఫిజికల్ యాక్టివిటీస్కి, మీ దైనందిన చర్యలకి కోసం శక్తి కావాలంటే దానికోసం కూడా ఒక లీటర్ నీళ్లు ఖర్చు పెడుతుంది మన శరీరం. శరీరంలో మూడొంతులు నీళ్లు ఉన్నాయి కదా అని ఖర్చు పెట్టుకుంటూ పోతే మనం తినే ఆహారంలో నుంచి కూడా నీరు కన్వర్ట్ చేసుకుని ఖర్చు పెడుతుంది. మళ్ళీ మరుసటి రోజు కూడా మనకు ఆ శక్తిని ఇవ్వాలంటే ఈ రోజు ఖర్చు పెట్టిన నాలుగు లీటర్ నీళ్లు మళ్ళీ శరీరానికి ఇవ్వాల్సిన ధర్మం మనకు ఉందా లేదా ఒకసారి ఆలోచించండి. మూడు నుంచి నాలుగు లీటర్ నీళ్లు మళ్ళీ మనం తిరిగి శరీరానికి ఇచ్చేయవలసిన బాధ్యత మన మీద ఉంది. అది ఎవరి కోసం ఇవ్వట్లేదండి, మన శరీర ఆరోగ్యం కోసం ఇస్తున్నాం. దీనివల్ల మనకే కదా లాభం. మన చర్మ సౌందర్యం, స్కిన్ సెల్స్ అన్ని టైట్ అవుతాయి, డీటాక్స్ అవుతాయి, చర్మం బ్రైట్ అవుతుంది, డైజెషన్ ప్రాబ్లం నుంచి ముక్తి కలుగుతుంది, ఇండైజెషన్ ప్రాబ్లం ఉండదు, బాడీ డీటాక్స్ అవుతుంది, లివర్ డీటాక్స్ అవుతుంది, కిడ్నీ ఫంక్షనింగ్ మెరుగవుతుంది, రక్తంలో ఉన్న మలినాల్ని త్వరితగతిన కడిగేసి మూత్ర విసర్జన ద్వారా బయటికి పంపించేయగలుగుతుంది. ఇన్ని రకాల లాభాలు శరీరానికి మీరు తాగే మూడు నాలుగు లీటర్ల నీటి వల్ల ఉంది అనేది మీకు అర్థమవుతుందా? ఇదే నీటిని మీరు మూడు నాలుగు లీటర్లు తాగుతూ తెల్లవారుజామున పరగడుపున ఒక గ్లాసు గోరువెచ్చగా వేడి నీళ్ళల్లో కొద్దిగా నిమ్మకాయ, కొద్ది పసుపు, కొద్ది దాల్చిన చెక్క పొడి, కొద్ది తులసి, కొద్ది అల్లం వేసి మరిగించి తర్వాత ఒక పది గ్రాములు కొబ్బరి నూనె కూడా దాంట్లో జోడించి ఒక గ్లాసు నీళ్లు గోరువెచ్చగా తాగండి. Digestion problem, gut health problem అన్నిటి నుంచి ముక్తులు అవుతారు. గట్ బ్రెయిన్ బ్యారియర్స్ అన్నింటినీ ఛేదించగలుగుతారు. సరైన నిద్రతో ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఏమీ లేకుండా ఉండగలిగే స్థితిలో ఉంటారు. అలాగే రాత్రిపూట పడుకునే ముందు కూడా ఒక గ్లాసుడు గోరువెచ్చటి నీళ్లు తాగి పడుకోండి. ఆరోగ్యవంతంగా ఉండండి, అనారోగ్యాల బారిన పడకండి. ప్రివెంటివ్ హెల్త్ కేర్ దిశగా ప్రయాణం చేయండి. CellHealth విధానం ఎప్పుడు చెప్తున్నది అదే కదండి. అయితే అందరూ నాలుగు లీటర్ నీళ్లు తాగాలని ఖచ్చితంగా పాటించాలని మేము చెప్పట్లేదు. కొన్ని కొన్ని సందర్భాల్లో కిడ్నీ సమస్యలు ఉన్నప్పుడు అధికంగా నీరు తాగడం మంచిది కాదు. అటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ఎట్లాగో మీరు CellHealth క్లినిక్ వస్తారు, మా డాక్టర్లను సంప్రదిస్తారు, వాళ్ళ సలహాలు తీసుకుంటారు, దాని ప్రకారం దానికి అనుగుణంగానే మీ జీవన శైలిని మార్చుకుంటారు. దాహం అయ్యేదాకా మీరు వేచి చూడకండి, రోజు మొత్తం తాగుతూనే ఉండండి. ఒకేసారి ఎక్కువ తాగడం కూడా మంచిది కాదండి. రోజు కనీసం మూడు నుంచి నాలుగు లీటర్ల నీళ్లు తాగి తీరాల్సిందే అనే ఒక నియమం పెట్టుకోండి. ఎంత మేము చేయలేమండి, నాలుగు లీటర్ల నీళ్లు మా వల్ల కాదండి, ఆ పొద్దున ఒక గ్లాసు సాయంత్రం ఒక గ్లాసు తాగుతాం, మధ్యలో మాకు ఆ మూడు లీటర్ల నీళ్లు తాగే ఇబ్బంది ఉందండి, దానికి ఏమైనా ఉపాయం ఉందా చెప్పండి అని అడుగుతారా? దానికి కూడా ఉపాయం ఉందండి. మన CellHealth ఆక్వా ఉంది కదండి. ఈ ఒక్క litre cell health aqua water మాత్రమే మీరు తాగితే నాలుగు లీటర్ల సరిపడా హైడ్రేషన్ వస్తుంది. రోజు మొత్తం మీద మిమ్మల్ని హైడ్రేటెడ్గా ఉంచగలిగే శక్తి దీంట్లో ఉంది. కాబట్టి మీరు నార్మల్గా మూడు నాలుగు లీటర్లు తాగలేని పరిస్థితిలో ఉంటే కనీసం ఒక లీటర్ ఈ CellHealth ఆక్వా తాగండి. పొద్దున సాయంత్రం ఒక గ్లాసుడు గోరువెచ్చని నీళ్లు తాగండి. Thank you very much.